నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టి ఎదురు దెబ్బ పడింది. జి కొండారెడ్డిపల్లిలో 200 మంది వైసీపీ నేతలు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్వయంగా కండువా కప్పి వారిని టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే సురేష్ మాట్లాడారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం పూర్తిగా వెనకబడిందని, ఇప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్లగలిగేది ఒక్క చంద్రబాబు నాయుడేనని ఎమ్మెల్యే సురేష్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాగయ్య, దుగ్గునవేణ వెంకటరమణయ్య, పెట్ల శ్రీరాములు. నేను పిలిచి నాయకులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు గ్రామ ప్రజల తరపున తెలియజేసుకుంటున్నాం. సురేష్ అన్న నాయకత్వం! నాయకులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు గ్రామ ప్రజల తరపున తెలియజేసుకుంటున్నాం. సురేష్ అన్న నాయకత్వం! జై చంద్రబాబు నాయుడు గారు! జై కాకర్ల! జై చంద్రబాబు నాయుడు గారు! జై కాకర్ల!
एक शॉट, एक शॉट, एक
ఈనాటి మూలే వీరారెడ్డి పార్టీలో చేరు కార్యక్రమానికి 24
అభివృద్ధిని ఆకాంక్షించి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రాంతంలో చేస్తూ గ్రామాల్లో మౌలిక వసతులు కలయికలతో ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మూడు పువ్వులు ఆరు
మన వీరారెడ్డి గారు మన పార్టీకి దాదాపుగా 70-80 కుటుంబాలతో వారు రావడం, అలాగే మన లోకల్ తెలుగుదేశం పార్టీ నాయకత్వం మన మధు గారు కానీ వారు కానీ వర్క్ చేసి వారిని ఆహ్వానించి కలిసి పనిచేసుకుందాం, అభివృద్ధి దిశగా ముందుకెళ్దామని చెప్పి వారు పెద్ద మనసు చేసుకొని వారితో పనిచేయడానికి ముందుకు రావడం మంచి శుభ పరిణామం ఇది. సొంత మండలంలో రాగానే నాకు ఒక రకమైన ఎనర్జీ వస్తుంది. ఇక్కడ సొంత మండలం నిద్రపోతున్నా కూడా కారులో సొంత మండలంలోకి వెళ్తున్నాం అంటే నాకు అప్పుడే అది తెలిసిపోతుంది. అంత అంత అభిమానం ఉన్న మండలం, ఇక్కడ పుట్టి పెరిగిన ప్రాంతం కాబట్టి, నాన్నగారి నాన్న తిరిగిన ప్రాంతం కాబట్టి చాలా అభిమానం ఉన్న మండలం. అలాగే తెలుగుదేశం పార్టీకి కంచుకోట ఇది. ఇంకా.